Hey guys, welcome to ajEverything. ఈరోజు మృదువైన మినపాట్లను ప్రిపేర్ చేసుకుంటున్నానండి. చాలా మెత్తగా ఏ విధంగా చేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుందో మీకు చూపించబోతున్నాను, చూసేయండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, నేను కొబ్బరి చట్నీతో అయితే సర్వ్ చేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా అయితే మనం ఈ మినపాట్లను ఏ విధంగా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దామా మరి. ముందుగా అయితే ఈ మినపట్ల కోసం అయితే ముందుగా మినపగుళ్ళను నానవేసుకోవాలి. నేను ఇక్కడ పావు కేజీ వరకు అయితే మినపగుళ్ళను నానవేసుకుంటున్నాను, కానీ అంతా అయితే చేసుకోవట్లేదు. ఈ ఈ విధంగా నానపెట్టేసుకున్నాను. ఒక రెండు గంటల పాటు నానపెట్టేసుకుంటే సరిపోతుందనమాట. ఈ విధంగా చక్కగా నానిపోయిన తర్వాత నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. ఈ పావు కేజీ మొత్తం అయితే నేను అట్లనైతే ప్రిపేర్ చేసుకోవట్లేదు, కొంచెం అయితేనే ప్రిపేర్ చేసుకుంటున్నాను. మిక్సీలో కంటే గ్రైండర్లో మీరు రుబ్బుకున్నారనుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది, క్వాంటిటీ అనేది కూడా, రుబ్బు క్వాంటిటీ కూడా ఎక్కువగా వస్తుందన్నమాట. మీరు మిక్సీలో వేసుకున్నట్లయితే రుబ్బు క్వాంటిటీ తక్కువగా ఉంటుంది, అదేవిధంగా అట్లు కూడా కొంచెం గట్టి గట్టిగా ఉంటుందన్నమాట. ఇంత సాఫ్ట్గా మెత్తగా అయితే రాదనమాట. మీరు గ్రైండర్లో వేసుకొని చూడండి, చాలా సాఫ్ట్గా మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను ఇక్కడ పావు కేజీ మినపగుళ్ళను నానవేసుకున్నానని చెప్పాను కదా, కొంతవరకు అయితే ఇడ్లీకి కానీ దోశలకు కానీ దేనికైనా అని చెప్పేసి ముందుగా అయితే కొంచెం తీసేసాను. లాస్ట్లో ఉండే కొంచెం మినపగుళ్ళ రుబ్బుతో నేనైతే అట్లను ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా కొంచెం రుబ్బును తీసేసాను. తర్వాత ఉన్న రుబ్బులో కొంచెం వాటర్ని ఎక్కువగా వేసేసుకొని చక్కగా మళ్ళీ మనం అట్లను ఏ విధంగా వేసుకుంటామో ఆ విధంగా సరిపోయేటట్టుగా అయితే పిండిని అయితే ప్రిపేర్ చేసుకున్నాను. ఇదిగోండి, ముందుగా తీసి ఉంచేసానని చూపెడుతున్నాను కదా, అది ఇంకో కొన్ని టిఫిన్స్కి అయితే పనికొస్తుందని చెప్పేసి ముందుగా తీసేసాను. లాస్ట్లో అయితే ఇంకొంచెంని రుబ్బేసుకొని ఇప్పుడు ఆ పిండిలో మాత్రమే రెండు కప్పుల వరకు బియ్యం పిండిని వేసుకుంటున్నాను. పొడి బియ్యం పిండిని వేసేసుకొని చక్కగా కలిపేసేసుకోవాలి. మీరు ఈ విధంగా చేయలేకపోతే, బియ్యం పిండి అనేది లేకపోతే బియ్యాన్నైనా సపరేట్గా నానపెట్టేసుకొని మనం ఎంత రుబ్బు కావాలో అంతా ముందుగా తీసేసి ఇంకొంచెం రుబ్బులో బియ్యాన్ని కూడా నానపెట్టుకున్న బియ్యాన్ని వేసేసి చక్కగా రుబ్బేసుకున్నారనుకోండి, ఈ విధంగా అట్లకు కూడా మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ని కలిపేసుకున్నాను. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత దీనిపైన మూతని పెట్టేసి ఒక అరగంట గంట పాటు వదిలేసేయండి. ఆ విధంగా వదిలిపెడితేనే చాలా బాగా వస్తుందన్నమాట. అట్లు అనేవి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ముఖ్యంగా అయితే గ్రైండర్లోనే రుబ్బుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు చక్కగా కలిపేసుకున్నాను కదా, దీనిపైన మూతను పెట్టేసి ఒక అరగంట గంట అయినా సరే పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా పెట్టేసి వదిలేసేయండి. తర్వాత మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ముందుగా రుబ్బుని అయితే కొంత తీసేసుకున్నాను కదా, పావు కేజీ అంతా చేసుకోవట్లేదని చెప్పాను. ఇప్పుడు ఇడ్లీ రవ్వని ఇందులో మిక్స్ చేసేసుకొని నెక్స్ట్ డేకి అని చెప్పేసి టిఫిన్ కూడా మనం ఈ విధంగా ఇందులో రవ్వని కలిపేసి మిక్స్ చేసేసి పెట్టేసుకున్నాం అనుకోండి, మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసుకున్నట్లయితే నెక్స్ట్ డేకి కూడా ఏదైనా టిఫిన్ చేసుకోవడానికి దోశ కానీ ఊతప్పం కానీ చేసుకోవడానికి అయితే ప్రిపేర్ అయినట్టే. ఇడ్లీ కూడాని ఒకే బ్యాటర్ అనమాట, సరిపోతుంది. ఈ విధంగా చేసి మనం పెట్టుకుంటే నెక్స్ట్ డేకి తొందర తొందరగా కూడా మనం టిఫిన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా కలిపేసి ఉంచేసాను. ఇప్పుడు చూస్తున్నారు కదా, మూత అనేది తీసి చూస్తున్నాను. ఈ విధంగా చక్కగా రుబ్బు అయితే పొంగి ఉంది, చూసారు కదా. ఈ విధంగా ఉండాలన్నమాట చక్కగా. ఇప్పుడు ఒక్కసారి చక్కగా కిందకి పైకి అంతా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టవ్ని ఆన్ చేసుకొని ప్యాన్ని పెట్టుకోండి. అందులో కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం అట్లను ఏ విధంగా వేసుకుంటామో అదే విధంగానే వేసేసుకోవాలి. వేసే ముందు ఒక్కసారి కలుపుకుంటూనే మాత్రమే ఈ మిశ్రమాన్ని వేస్తూ ఉండండి. ఈ విధంగా మనం మనకి వచ్చినట్టుగా ఎలాంటి రౌండ్ షేప్లో వస్తే అలాంటి రౌండ్ షేప్లో అనమాట. చాలా పల్చగా అయితే వేయండి. దిబ్బ దిబ్బగా వేసినా కూడా టేస్ట్ అనేది అంత బాగోదు తినేటప్పుడు. చాలా పల్చగా వేస్తే బాగుంటుందన్నమాట. చూస్తున్నారు కదా, అట్లు ఈ విధంగా వేసేటప్పుడు ఈ విధంగా చిన్న చిన్న హోల్స్ అనేవి రావాలి. ఈ విధంగా వస్తేనే టేస్ట్ అనేది బాగుంటుందన్నమాట. ఈ అట్లను కాల్చుకోవటానికి మాత్రం ఎక్కువ ఆయిల్ అయితే అవసరం ఉండదండి. చాలా తక్కువ ఆయిల్ అయితే పడుతుంది. కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుంటే చాలు, ఈజీగా ఊడి వచ్చేస్తుంది అనమాట. మనం బియ్యం పిండిని వేసుకుంటున్నాం కాబట్టి బాగా వచ్చేస్తుంది అట్లు. నేనైతే ఈ విధంగా ప్రిపేర్ చేసేసుకొని ప్లేట్లో తీసేసుకున్నాను. మీరు పిండిని కలిపేటప్పుడు బియ్యం పిండి ఎక్కువ అయిపోయినా సరే అట్లు అనేవి గట్టిగా వచ్చేస్తుంది, తక్కువ అయిపోతే అట్లు అనేవి రావన్నమాట. చూసుకొని జాగ్రత్తగా దానికి తగ్గట్టుగా వేసుకోవాల్సి ఉంటుంది. ముందు కొంచెం బియ్యం పిండిని కలిపి చూడండి, అప్పుడు అట్లు రాకపోతే ఇంకొంచెం కాస్త వేసేసుకోండి. ఈ విధంగా చూసుకొని వేసేసుకోవాలి. అప్పుడే అట్లు అనేవి చాలా మృదువుగా సాఫ్ట్గా మెత్తగా బాగా వస్తుందన్నమాట. నేనైతే ఇక్కడ కొబ్బరి చట్నీతోనే సర్వ్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా చాలా మృదువైన మెత్తని అట్లు అయితే రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు తెలిసే ఉండి ఉండవచ్చు, కానీ నేను చేసుకున్నట్టుగా ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా బాగా వస్తుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి.